జూబ్లిహిల్స్ ఉపఎన్నికలో గెలుపెవరిది? ఈ ప్రశ్నకు ఎగ్జిట్ పోల్ సర్వే సంస్థలే కాదు, విశ్లేషకులు సైతం భిన్నమైన సమాధానాలు ఇస్తున్నారు. అందుకే ఎన్నో కారణాలున్నాయి. రేపు ఫలితాలు వెలువడనున్న నేపథ్యంలో జూబ్లిహిల్స్ ఉప ఎన్నికల ఫలితంపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనాన్ని చూద్దాం.
జూబ్లిహిల్స్ ఉప ఎన్నిక ఫలితాలు ఉత్కంఠ రేపుతున్నాయి. బరిలో ఉన్న మూడు ప్రధాన పార్టీలు గెలుపుపై ధీమాగా ఉన్నాయి. పోలింగ్ శాతం తక్కువగా నమోదు కావడం తమకు కలిసొస్తుందంటే తమకే కలిసొస్తుందని చెబుతున్నాయి. సర్వేలన్నీ కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతున్నా మరికొన్ని సర్వే సంస్థలు మాత్రం సిట్టింగ్ స్థానాన్ని బీఆర్ఎస్ కాపాడుకుంటుందని చెబుతున్నాయి. ఎగ్జిట్ పోల్స్ ఫలితాలను విశ్లేషిస్తే గెలుపోటముల మధ్య ఓట్ల తేడా స్వల్పమేనని విషయం స్పష్టమవుతోంది. అయితే ఈ స్వల్ప తేడా ఎటువైపు మొగ్గు చూపుతుందనేది ఆసక్తికరంగా మారింది. ప్రస్తుతం నియోజకవర్గంలో మొత్తం 4,01,365 మంది ఓటర్లు ఉన్నారు. వీరిలో 1,94,631 మంది మాత్రమే ఓటు హక్కును వినియోగించుకున్నారు. విజేతకు సుమారు 50% అంటే 97,000 ఓట్లు రావాల్సి ఉంటుంది. ఇది బీజేపీకి పడే ఓట్లపై ఆధారపడి ఉంటాయి. బీజేపీ ఎక్కువ ఓట్లను చీల్చగలిగితే తక్కువ ఓట్లు వచ్చినా విజేతగా నిలుస్తారు. షేక్పేట, రహ్మత్ నగర్ ఈ రెండు డివిజన్లోనే దాదాపు 1,40,000 ఓట్లున్నాయి. ఈ రెండు డివిజన్లో ఓటర్లు ఎటువైపు మొగ్గు చూపితే వారే విజేతగా నిలిచే అవకాశం ఉంది. సోమాజిగూడలో 32,000 ఓట్లు ఉన్నా ఇక్కడ చాలా తక్కువగా పోలింగ్ నమోదైంది. ఎర్రగడ్డలో సుమారు 60,000, యూసఫ్గూడలో 58,000, వెంగళరావు నగర్లో 54,000, బోరబండ్లో 50,000 ఓట్లు ఉండగా ఈ డివిజన్లో ఓట్లు కూడా గెలుపోటంలో నిర్ణయించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. ఎందుకంటే ఇక్కడ సగానికంటే ఎక్కువగా పోలింగ్ నమోదైంది. పోల్ మేనేజ్మెంట్లో కాంగ్రెస్ సక్సెస్ అయిందని చెప్తున్నారు. ప్రత్యర్థి బీఆర్ఎస్ మాత్రం ఈ విషయంలో కాస్త వెనుకబడిందనే ప్రచారం జరుగుతోంది. నిజానికి ఎక్కడ ఉప ఎన్నిక జరిగినా అధికార పార్టీకి గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఉప ఎన్నిక బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానం కావడంతో ఇటు గులాబీ పార్టీకి కూడా గెలుపు అవకాశాలు మెరుగ్గానే ఉన్నట్లు చెబుతున్నారు. సానుభూతి బీఆర్ఎస్కు కలిసొస్తుందంటున్నారు. ఈ సెంటిమెంట్ను అధిగమించి విజయం సాధించేందుకు కాంగ్రెస్ తీవ్రంగానే శ్రమించింది. సీఎం రోడ్ షోలు, రివ్యూ మీటింగ్లు, మంత్రులకు డివిజన్ల బాధ్యతలు కాంగ్రెస్కు కలిసి వచ్చే అంశాలుగా చెబుతుండగా సెంటిమెంట్, సిట్టింగ్ స్థానం, కేటీఆర్ ప్రచారం, బాకీ కార్డు పేరుతో గులాబీ నేతలు జనాల్లోకి వెళ్లిన తీరు, గతంలో చేసిన అభివృద్ధి ఇవన్నీ బీఆర్ఎస్కు అనుకూలంగా మారే అవకాశం ఉందంటున్నారు విశ్లేషకులు. బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలన, కాంగ్రెస్ 2 ఏళ్ల పాలన చూసిన జూబ్లీహిల్స్ ప్రజలు ఎటువైపు మొగ్గు చూపుతారనే విషయం మాత్రం రేపటి ఫలితాలతో తేలిపోనుంది. అయితే ఈ ఫలితం ఇప్పటికిప్పుడు తీవ్ర రాజకీయ పరిణామాలకేమీ దారితీయకపోయినా రేవంత్ రెడ్డి పాలన విపక్షంగా బీఆర్ఎస్ పాత్రపై ఓ అంచనాకు రావడానికి ఉపయోగపడుతుందని చెబుతున్నారు రాజకీయ విశ్లేషకులు. Bureau report, Doordarshan news.